హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సడన్గా వచ్చామక్క. సరే కాసేపు గదిలో రెస్ట్ తీసుకోండి, భోజనం చేసి వెళ్దురు. పని ఎప్పుడూ ఉండేదే కదా. తమ్ముడు భోజనం చేయాలి అంతే. మహా అమ్మ నాన్నని లోపలికి తీసుకెళ్ళి వెళ్ళు, కాసేపు రెస్ట్ తీసుకుంటారు. సరే అత్తమ్మ అని వాళ్ళని తన రూమ్కి తీసుకుని వెళ్ళింది మహా. ఏంటి నాన్న వస్తున్నట్టు మాట అయినా చెప్పలేదు అంటూ సుభాష్ పక్కన కూర్చుంది. ఎందుకు చెప్పటం, చూడాలనిపించింది వచ్చాం. కూతురు తల అపురూపంగా నిమురుతూ అన్నాడు సుభాష్. సుబ్బు మామయ్య, లక్ష్మీ వదిన అందరూ ఎలా ఉన్నారు నాన్న? అన్నయ్య వాళ్ళు అందరూ బాగున్నారా? అందరూ బానే ఉన్నారు. మహా, ఏంటమ్మా నువ్వు ఇలా మా దగ్గర ఎందుకు? అత్తమ్మ ఒకరితే వంట చేస్తున్నట్టు ఉంది, కాస్త సాయం చేయరాదు? వెళ్తానమ్మా అని వంటగదికి వచ్చింది. అప్పటికే దేవిగారు రైస్ పెట్టేసి మరో స్టవ్ పై రసం పెట్టి మజ్జిగ చేశారు. అత్తమ్మ కాయగూరలు ఏం కొయ్యను? ఏం వద్దుమ్మా, ఉదయం కట్ చేసిన కాయగూరలు ఫ్రిడ్జ్లో పెట్టావు కదా, అవి బయట తీ. అలానే అల్లం పేస్ట్ కూడా ఇవ్వు. సరే అత్తమ్మ అని చకచకా అన్నీ తీసి కిచెన్ గట్టు మీద పెట్టింది. దేవికి చికెన్ తెచ్చాను, నువ్వు చెప్పినట్టు జాయింట్లు కూడా తెచ్చాను. కరెక్ట్ టైంకి తెచ్చారు. తమ్ముడు వాళ్ళు గదిలో ఉన్నారు, వెళ్ళి పలకరించండి. సరే సరే అని వీరేశం అక్కడి నుంచి వెళ్ళగానే మహా ఆశ్చర్యంగా అత్తగారి వైపు చూసి, అత్తమ్మా. ఏంటి మహా? మామయ్య గారు చికెన్ ఎలా తెచ్చారత్తమ్మా? నువ్వు లోపల అమ్మా నాన్నలతో మాట్లాడుతున్నావు కదా మా. ఈలోపు మామయ్య గారికి ఫోన్ చేశాను, వచ్చేస్తున్నాను, పని అయిపోయిందా అన్నారు. విషయం చెప్పాను, చికెన్ తీసుకొని వచ్చారు. అవునా అని చికెన్ అంతా తీసుకొని క్లీన్ చేసి నీట్గా కడిగేసింది. కాస్త కర్రీ వండి జాయింట్లు వేసి రసంలో తాలింపు వేశారు. దేవి మహా సహాయంతో వంట ఫాస్ట్గా అయింది. మహా, అమ్మా నాన్నని పిలువు, భోజనం చేస్తారు. సరే అత్తమ్మ అని లోపలికి వచ్చి వాళ్ళని పిలిచింది. మీరు కూడా రండి వీరేశం గారు, అందరూ కలిసి భోజనం చేద్దాం అన్నాడు సుభాష్. లేదు లేదు, నేను ఇంకా స్నానం చేయాలి సుభాష్, ఈలోపు మీరు భోంచేయండి అని వీరేశం స్నానానికి వెళ్ళాడు. దేవి గారే దగ్గరుండి వాళ్ళకి వడ్డించారు. అక్క, కూర మసాలా వాసన బాగా వస్తుంది, జీడిపప్పు కూడా వేసినట్టున్నావు. అవును తమ్ముడు అని కూర కాస్త ఎక్కువ వేసింది దేవి. ఏమాత్రం ఘాటు లేకుండా మసాలా తక్కువ వేయటంతో ఎంతో కమ్మగా అనిపించి తృప్తిగా భోజనం చేశారు. భోజనం చేశాక పావుగంట వరకు కూర్చొని మాట్లాడుకున్నారు. తిన్న ప్లేట్స్ అవి తీస్తున్న మహా చేతిని పట్టుకున్నారు దేవిగారు. ఏమైంది అత్తమ్మా? మళ్ళీ అమ్మ నాన్న ఎప్పుడొస్తారో ఏంటో, కాసేపు వాళ్ళ దగ్గర కూర్చో, ఈ పని నేను చేస్తాను. అది కాదు అత్తమ్మ. ఇంకేం చెప్పకు, చెప్పింది చెయ్యి. మహా, వాళ్ళ దగ్గర నువ్వు పట్టుమని పావుగంట కూడా కూర్చోలేదు. వెళ్ళు అమ్మ, అమ్మ దగ్గర కూర్చొని మామయ్యకి నేను భోజనం పెట్టిస్తాను. సరే అత్తమ్మ అని విమల రికి వచ్చింది. అన్ని పనులు చేశావా? చేశానమ్మా అని తల్లి ఒడిలో పడుకుంది. ఎలా ఉంటుందిరా నీకు ఇక్కడ? చాలా బాగుంటుందమ్మా. అందరూ నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. సూర్యగారైతే ఇంకా బాగా చూసుకుంటున్నారు. అత్తమ్మ నాకు పనుల్లో సాయం చేస్తుంది అని కబుర్లు చెప్పింది. అత్తమ్మ చేత పనులు ఎందుకు చేయించుకుంటున్నావు? పెద్దవాళ్ళ చేత అలా పనులు చేయించొచ్చా? అమ్మా, నేను ఎంత చెప్తున్నా అత్తమ్మ అస్సలు వినటం లేదు. ఒక్కరిదానిపై ఏం చేస్తావని నాకు సాయం చేస్తున్నారు. చేస్తున్నారని నువ్వు అత్తమ్మ చేత పని చేయించడం కరెక్ట్ కాదమ్మా. మన పని మనమే చేసుకోవాలి. ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకో. అత్తమ్మ కోపంలో ఒక మాట అన్నా సరే అమ్మ కదా నన్ను తిట్టింది అనుకోవాలి కానీ నువ్వు కోప్పడకూడదు. అర్థమవుతుందా? నేను ఎంతో నీకు అత్తమ్మ కూడా అంతే అని కూతురికి జాగ్రత్తలు చెప్పింది. ఆ మాటలు వింటూనే సుభాష్ మంచానికి ఆనుకుని ఒక కునుకు తీశాడు. అంతలో మేలుకొని టైం చూశాడు. 2:30 అవుతుంది. రే మహా! ఏంటి నాన్న? ఇంక మేం బయలుదేరుతాం. పొలంలో పని ఉందమ్మా. సరే నాన్న అంది బాధగా. నేను అమ్మ వీలు చూసుకుని మరోసారి వస్తాం. నువ్వు జాగ్రత్తగా ఉండు. అల్లుడు, అత్తమ్మ, మామయ్య ఎలా చెప్తే అలానే మాటలు విను. పెద్దల్ని ఎదిరించకు సరేనా? సరే నాన్న. కూతురు చేతిలో 5,000 రూపాయలు పెట్టాడు. నాన్న, ఎందుకు అంత డబ్బులు ఇస్తున్నారు? వేరే కాపురం పెట్టారు కదమ్మా, ఖర్చులుంటాయి కదా. బియ్యం, పప్పు అవి తెద్దామనుకున్నాను కానీ టైం కుదరలేదు. ఏమన్నా అవసరమైతే చెప్పు, మామయ్య చేత అన్నీ పంపిస్తాను. సరే నాన్న, జాగ్రత్త మరి అని బయటికి వచ్చారు. దేవి ఈ వీరేశంతో వెళ్తున్నామని చెప్పి సూర్యని మరీ మరీ అడిగామని చెప్పమని సుభాష్ వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు వెళ్ళగానే మహా కంట్లో నీళ్లు తిరిగాయి. దిగులుగా లోపలికి వచ్చి కూర్చుంది మహా. అత్తమ్మ, ఏంట్రా అలా ఉన్నావు? అబ్బే ఏం లేదత్తమ్మ, వస్తున్నాను. ఆ కన్నీటిని ఆపుకుంది. అమ్మా నాన్న వెళ్ళిపోయారని బాధపడుతున్నావా? అవునత్తమ్మ, వచ్చే శనివారం సూర్యని పని సెలవు పెట్టమని చెప్పి నువ్వు వాడు ఇద్దరు ఇంటికి వెళ్దురు గాని సరేనా? లేదత్తమ్మ, అంత బెంగగా ఏం లేదు అంది. నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది. వాళ్ళకి ఒకగానొక్క కూతురివి. నీకు వాళ్ళే కదా అమ్మ ప్రపంచం. అందుకే వచ్చే వారం వెళ్ళి 2 రోజులు ఉండి రండి. నువ్వు ఇలా బాధపడకమ్మా అని దేవిగారు అనగానే మహాకి ఏడుపు ఆగలేదు. అత్తగారి ఒడిలో తలపెట్టుకుని ఏడ్చింది. ఒకవైపు నవ్వు, మరోవైపు బాధ కలిగింది దేవికి. పిచ్చిపిల్ల, అలా ఎవరైనా ఏడుస్తారా? లే ముందు అని మహాని ఓదార్చి తనే భోజనం తినిపించింది. నీరసంగా ఉన్నావు, వెళ్ళి పడుకో, లేచాక పనులు చేద్దాం. లేదత్తమ్మా, మామయ్య గారు పొలానికి వెళ్ళే టైం అయింది కదా, టీ పెడతానంది. నేను పెడతాను కానీ ముందు నువ్వు కాసేపు పడుకో అని దేవిగారు అనగానే మహా తన రూమ్కి వచ్చి పడుకొని తనలో తానే బాధపడింది. కాసేపటికి నిద్రలేకి జారుకుంది. చాలా సున్నితమైన మనసు మహాది. ఏంటి దేవి అంటున్నావు అంటూ వీరేశం పక్కన కూర్చున్నారు. మన చిన్న కోడలండి, పాపం ఏడుస్తుంది. నువ్వు అలానే ఏడ్చేదానివి కదా పెళ్ళైన కొత్తలో. అవునండి, మహాన్ చూస్తే నన్ను నేను చూసుకున్నట్టే ఉంది. చాలా నెమ్మది, కల్మషం లేని మనసు. అవునుగా, అవును. కానీ సడన్గా సుభాష్ వాళ్ళు ఎందుకు వచ్చారు? మహా గురించా అని వీరేశం అనగానే దేవి చిన్నగా నవ్వింది.